హాయ్ అండి. Sunday is a fun day అనుకుంటాం కదా, అట్లాగే వీకెండ్ కూడా ఫన్గానే ఉంటుంది చాలామందికి. అందులో నాకు కూడా ఒకటిగానే, నాకు కూడా అంతే. రకరకాల పనులు చేసుకుంటూ ఉంటానండి. గార్డెనింగ్ చేసుకుంటూ ఉంటాను. చక్కటి మంచి మంచి వంటల్లో ఇండల్జ్ అయ్యి చక్కటి మంచి మంచి వంటలు చేసుకుంటూ తినుకుంటూ అందరికీ పెట్టుకుంటూ చాలా సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాను. అందులో నాకు ఒక ఎమోషన్కి సంబంధించినది, లైఫ్లో మన మనుషులకి ఎదురయ్యే సంఘటనలు కావచ్చు, మనుషులతో ఎదుటి వ్యక్తులతో బాండింగ్స్ కావచ్చు, ఎదుటి మనుషులతో సెంటిమెంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా నాకు చాలా ఇష్టంగా ఉంటాయండి. అందులో నేను రకరకాల దేశాలు చూసి రావటము, అక్కడ వెళ్ళి అక్కడ ఉన్న ఫేమస్ ఆర్ట్ గ్యాలరీలు కావచ్చు, లేకపోతే మ్యూజియంస్ కావచ్చు, రకరకాలవన్నీ పెయింటింగ్స్ గ్యాలరీస్ కావచ్చు, ఇవన్నీ చూడటం అంటే నాకు చాలా ఇష్టం. అయితే ఇప్పుడు మనం ఒక గొప్ప స్కల్ప్చర్ గురించి మాట్లాడుకుందాం. Josep Dalmau అంటారండి అతను. ఆయన స్పానిష్ స్కల్ప్చర్ అనమాట, శిల్పి అనమాట. ఈయన శిల్పే కాకుండా అసలు ఆయన పెయింటింగ్స్ ఇంకా చాలా వర్క్స్లో చాలా ఆయన ఒక రకమైన మల్టీ ఫేస్, ఇదొక మల్టిపుల్ ఆర్ట్స్ అన్నీ కూడాను ఆయన సొంతమే అని చెప్పుకోవచ్చు అనమాట. ఈయన స్పానిష్ అతను, అయితే స్పానిష్ శిల్పి అనమాట. ఈయన ఒక శిల్పం చెక్కుతాడండి. ఈయన రకరకాల శిల్పాలు చెక్కటము, పెయింటింగ్స్ చేయటం ఇవన్నీ కూడాను అనమాట. యాక్చువల్గా ఈయన అసలు వర్క్ ఏంటంటే బుక్ బైండింగ్ అనమాట. వాళ్ళ ఫాదర్ బుక్ బైండింగ్లో వాళ్ళ వృత్తి చేసుకుంటూ ఉంటే ఆయనతో పాటు ఆ ఫాదర్తో పాటు ఈయన కూడా బుక్ బైండింగ్లో చేసుకుంటూ తర్వాత ఆ బుక్ బైండింగ్ అవి చేసుకుంటూ తర్వాత కొంచెం పెద్దవాడైన తర్వాత కాస్త బుద్ధి కొంచెం జ్ఞానం వికసించిన తర్వాత ఏంటంటే బార్సిలోనాకి వెళ్ళాడనమాట. అక్కడ ఇలాగే బుక్ బైండింగ్లో అక్కడ పని చేసుకుంటూ అన్నీ నేర్చుకుంటూ ఒక మంచి మంచి ఆర్టులకి సంబంధించిన వాళ్ళతో పరిచయాలు ఏర్పరచుకుని వాళ్ళతో స్నేహాలు పెంచుకుని వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ చక్కటి వాళ్ళ దగ్గర ఉన్న ఒక నైపుణ్యాన్ని అంతా తనదిగా చేసుకుని ఒక సింబాలిక్ పెయింటర్ అనే దానికి ఆ సింబాలిక్ అనే ఆర్ట్లో ఒక ఈ సింబాలిక్ స్టైలు ఆ రోజుల్లో అంటే ఎప్పుడంటే 1867 నుంచి 1937 లోపు బాగా ఫేమస్గా ఉండేదండి. ముఖ్యంగా ఈ జోసెఫ్ గురించి దాల్మో గురించి మాట్లాడుకోవాలంటే ఒక గొప్ప ఒక చక్కటి ఆయన చెక్కిన ఒక శిల్పం లాంటిది, శిల్పం అని అనుకుందాము దాన్ని. అయితే అది నేను థంబ్నెయిల్లో పెడతానండి. అయితే ఒక తల్లి అనమాట, ఒక పిల్లకి ఒక శిశువుకి జన్మనిస్తూ ఆ జన్మనిచ్చే ప్రాసెస్లో పాపం ప్రాణాలు వదులుతుందనమాట. అయితే అది ఎట్లా ఉందంటే మనలాంటి వాళ్ళకి ఒక ఎమోషన్స్కి ఎక్కువగాను లోనయ్యే వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే ఆ పిల్లాడు ఏంటంటే ఆ తల్లి మీద పాకుతూ ఉంటాడండి. కిందటిసారి మనం ఒకటి ఒక శిల్పాన్ని గురించి మనం మాట్లాడుకున్నాము, అపోలోని గురించి మాట్లాడుకున్నాము. తర్వాత అడాల్ఫ్ అపోలోని గురించి మాట్లాడుకున్నాం. శిల్పి ఆయన బ్రాంజ్ శిల్పం చెక్కాడు. ఒక సమాధి మీద ఒక పుష్పగుచ్చం పెడుతూ ఉంటుంది ఒక అమ్మాయి అని. అమ్మాయిని చూస్తే నాకు చాలా రకాలైన ఎమోషన్స్ కలిగినాయి. అట్లాగే నాకు ఇప్పుడు ఈ శిల్పాన్ని చూసినప్పుడు కూడానండి, ఈ స్పానిష్ స్కల్ప్చర్ Josep Dalmau అనే అతను చేసిన శిల్పాన్ని గురించి చూసుకుంటే నన్ను ఎందుకో చాలా కదిలించేసింది అనమాట. ఆ బిడ్డ తల్లి మీద పాకుతున్నాడు. ఆ బిడ్డకి తెలియదు, అప్పుడే పుట్టిన శిశువు అనమాట వాడు. పాపం ఆ తల్లి మీద కాళ్ళ దగ్గర నుంచి మోకాళ్ళ దగ్గర నుంచి పాకుతున్నాడు. అంటే ఏంటంటే పుట్టిన పిల్లలు ఏంటంటే తల్లి దగ్గర పాలు తాగటానికి వాళ్ళు వెంపర్లాడతారు అని అంటూ ఉంటారు డాక్టర్లు. మరి అది మనకి ఎంతవరకు మనకి తెలియదు కానివ్వండి, అని నేను అంతగా నేను వాళ్ళని అబ్జర్వ్ చేయలేదు, అంత రీసెర్చ్ చేయలేదు ఈ విషయంలో. అయితే ఈ పిల్లాడు మాత్రం ఏంటంటే ఆ తల్లి మీద పడి చాలా తల్లి ప్రాణంతో ఉందని చూసుకుని వాడికి తెలియదు కదా. అయితే పాపం ఆవిడ కాళ్ళు కట్టేసి ఉంటాయన్నమాట, చేతులు అచేతనంగా పడి ఉంటాయన్నమాట. అంత గొప్ప చక్కటి శిల్పాన్ని తయారు చేశాడు ఈయన మన స్పానిష్ స్కల్ప్చర్ Josep Dalmau అనేతనమాట. ఎంతో నన్ను చాలా ఆకట్టుకుంది, నా మనసు పిండి వేసిందనమాట. ఎందుకంటే ఆ పసివాడిని ఎవరు చూస్తారు? అఫ్కోర్స్ ఏముంది, వాళ్ళ అమ్మమ్మ తాతయ్యలు కానీ వాళ్ళ నాయనమ్మ తాతయ్యలు కానీ ఎవరో చూస్తారు, ఎవరో మొత్తానికి కానివ్వండి. మన దేశంలో ఉన్న మా కాలంలో ఉన్నప్పటి ఒక సంబంధ బాంధవ్యాలు ఇప్పుడు లేవు. ఇప్పుడు ఇట్లాంటి పిల్లలు ఇలా గనక మిగిలిపోతే, తల్లిదండ్రులు లేకున్నాను తల్లి లేకుండా మిగిలిపోతే వాళ్ళని చూసుకునేవాళ్ళు, ప్రేమగా చూసుకునేవాళ్ళు చాలా తక్కువ ఈ మెటీరియలిస్టిక్ ప్రపంచంలో అంటాను నేను. కాబట్టి ఏంటంటే ఆవిడ పాపం అట్లా ఒక శిశువుకి జన్మనిచ్చాను అనే కూడా విషయం కూడా ఆవిడ మర్చిపోయి, లేకపోతే అది ఈ ప్రపంచాన్ని మీద వదిలిపెట్టేసి అట్లాగా అచేతనంగా పడిపోయి ఉంటే నాకు మాత్రం చాలా బాధగా అనిపించింది అనమాట. కానీ హ్యాట్స్ ఆఫ్ టు జోసెఫ్ అనిపించింది అనమాట. జోసెఫ్ అండి, జోసెఫ్ కాదు, జోసెఫ్ అంటారన్నమాట. అదే అయితే ఆయన ఎంత గొప్పగా అసలు ఎంత ఆయనకి ఎంత చక్కటి ఒక రకమైన ఒక స్ఫూర్తి, ఒక సమయస్ఫూర్తి, ఒక స్ఫురణ, ఒక మానవత్వానికి చెందిన, మానవత్వం విలువలకి చెందిన ఎన్ని విషయాలు అతనికి ఒక సెన్సిటివిటీ అనమాట. ఎన్ని విషయాలు అతని మనసులో ఉంటే అతని మనసులో ఉన్న ఆ ఒక్క ఫీలింగ్స్ని తీసుకొచ్చేసి అక్కడ ఆ శిల్పం మీద పెడతాడు అనేది నాకు చాలా ఆనందం, నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అది మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అఫ్ కోర్స్ నేను ఏం చేసినా ఇట్లాంటి విషయాలు ఈ వీకెండ్స్లో అప్పుడప్పుడు నేను చేస్తున్నవి ఇట్లాంటివి other than politics, other than my regular videos చేస్తున్నప్పుడు నా ఫ్రెండ్స్, నా బ్రదర్సు, నా సిస్టర్సు నన్ను ఎంతగానో నన్ను నా మీద నమ్మకంతో ఈ అక్కయ్య పాపం ఈవిడేదో మంచి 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 వీడియోస్ పెడుతూ ఉంటుందని చూస్తూ ఉంటారు. చాలా thanks మీ అందరికీ. ఇది కూడా చూడండి, చాలా ఆనందంగా ఉండండి. ఎందుకంటే జీవితంలో డబ్బులు నున్ను పదవులు ఇంకా అవి ఇవి కాదు, వైభవాలు కాదు ముఖ్యం, ముఖ్యం అవే కాదు ముఖ్యం. కానీ మనకి జీవితంలో ఒక సెంటిమెంట్స్ కావచ్చు, లేకపోతే ఒక మనుషులకి ఒక సెన్సిటివ్గా ఉండే ఒక ఫీలింగ్స్ కావచ్చు, ఎమోషన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఉంటేనే డబ్బులు కానీ పదవులు కానీ అన్నీ ఎంజాయ్ చేయగలుగుతామండి. లేకపోతే ఏం లేదు, గన్నెకి రసలాగా గన్నెకి రసలా చెరుకు రసాన్ని పిండిన తర్వాత పిప్పి ఎలా మిగులుతుందో అట్లా మిగులుతుంది. ఇవన్నీ లేనప్పుడు ఈ ప్రేమ ఇవన్నీ లేనప్పుడు ఈ బాంధవ్యాలు బంధుత్వాలు ఇట్లాంటివి లేనప్పుడు మాత్రం డెఫినెట్గా మనం కూడా ఆ చెరుకు రసం తీయబడిన పిప్పిలాగానే మిగిలిపోతుంది అనమాట. మనం కూడా అలాగే మిగిలిపోతాం, మన జీవితం కూడా అలాగే మిగిలిపోతుంది. కానీ ఇట్లాంటిది పైగా ఇప్పుడు ఈవిడ mother who died in child birth అనేది ఆయన ఒక క్యాప్షన్ పెట్టాడండి దానికి. అంటే చైల్డ్ బర్త్ ఇస్తూ ఇస్తూ చైల్డ్ బర్త్ అయిన తర్వాత మా మదర్ చచ్చిపోయినట్టు నాకు మాత్రం చాలా బాధగా అనిపించింది. మీరు చూడండి, కామెంట్స్లో పెట్టండి ఏదైనా మంచి మంచి మాటలు చక్కగా నేను డెఫినెట్గా రెస్పాండ్ అవుతాను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి, లవ్ you all, bye.